ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to our channel the Astro Guruji. ఈరోజు మన వీడియోలో నార్మల్గా మీ డైలీ జీవితం, డైలీ జీవనం కొద్దిగా కొంచెం అన్న మార్పు రావాలంటే ఈరోజు ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నా. ఏంటంటే మనం మార్నింగ్ లేవగానే మనం మొట్టమొదటిగా చేసే పని సెల్ ఫోన్ చూడడం, సెల్ ఫోన్తో టైప్ చేయడం. సో మన మార్నింగ్ మన మూడ్, మన ఫ్రెష్ మూడ్ అనేది డిస్టర్బ్ చేసుకుంటున్నాం మొబైల్ ద్వారా. సో ఇప్పుడు ప్రజెంట్ మనము ఇప్పుడు నేను చెప్పే ఒక శ్లోకం కానీ మీరు పొద్దున లేవగానే మీ రెండు చేతులు ఇలా దగ్గరకు పెట్టుకొని పొద్దున లేవగానే ఈ యొక్క రేఖలు చూసుకుంటూ ముఖానికి ఇట్లా అడ్డు పెట్టుకొని కరగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవింద ప్రభాతే కరదర్శనం. సో ఇప్పుడు నేను చెప్పిన శ్లోకం కనుక మీరు చూసుకొని ఈ రేఖలు మన చేతిలో రేఖలు చూసుకొని ఆ రోజు మనం దర్శనం చేసుకొని, అంటే ఇందులో మనం ఆ దేవుళ్ళను మనం దర్శనం చేసుకొని ఆ రోజు స్టార్ట్ చేస్తే మీకు పొద్దున లేచినప్పుడు ఏ విధమైన ఫీలింగ్ ఉందో నైట్ ఆ విధంగా ఫీలింగ్ ఉంటుంది. సో ఆ రోజు అనేది మంచి జరుగుతుంది. సో మీరు ఈ శ్లోకాన్ని ట్రై చేసి చూడండి.